ఇంత చిన్న నిప్పురవ్వ ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టినట్లు, ఇంత చిన్న ఈగ అంత పెద్ద బుక్కవాని బుడ్డిలో తైలాన్ని పాడు చేసినట్లు, చిన్న అవయవమైన ఈ చిన్న నాలుక ఇంత పెద్ద శరీరానికి శ్రమను తీసుకొస్తుంది అని అంటారు యాకోబు గారు. అలాగే చిన్న చిన్న అవిధేయతలే మన ఆత్మీయ జీవితాన్ని చిదిమేస్తాయి. మనం అనుకుంటాము పెద్ద పెద్ద పాపాలు చేయటం వలన మన ఆత్మీయత చెడిపోతుంది అని మనం అనుకుంటాము. వాస్తవానికి పెద్ద పెద్ద పాపాలు కాదు, చిన్న చిన్న అవిధేయతలే. చిన్న చిన్న అవిధేయతలే మన ఆత్మీయ జీవితాన్ని చిదిమేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పెద్ద పెద్ద విజయాలు కూడా, పెద్ద పెద్ద మేలులు కూడా మన జీవితంలో రాకుండా అడ్డుకునేది ఇదిగో ఈ చిన్న చిన్న నిర్లక్ష్యంతో చేసే చూపించే అవిధేయతలే. ఇంత పెద్ద శరీరంలో ఉన్న చిన్న అవిధేయత అది మెల్లగా కొమ్ములాగా మొలచి, కొమ్ము గర్వానికి సూచన. సామెతలో రాయబడిన మాట ఏంటంటే, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. చిన్న తప్పే కదా, చిన్న అబద్ధమే కదా, చిన్న చూపే కదా, చిన్న చిన్న ఆశలే కదా, చిన్న గర్వమే కదా బ్రదర్ అని నువ్వు అనుకుంటే ఆ చిన్న చిన్న అవిధేయతలే నీ ఆత్మీయ జీవితాన్ని తగలబెట్టేస్తాయి. బైబిల్లో కొందరు వ్యక్తులు వారి ఆత్మీయ జీవితం తొలినాళ్లలో మంచి మంచి పేరు తెచ్చుకున్నారండి. కానీ వారిలో ఉన్న చిన్న చిన్న లోపాలే గుర్తించలేకపోయారు. చిన్న చిన్న నిర్లక్ష్యాలకు వారు చోటివ్వటం వలన చరిత్రహీనులుగా మిగిలిపోయారు. వారి యొక్క ఆత్మీయ జీవితం తొలినాళ్లలో అద్భుతముగా వైభవంగా ఉండేది. కానీ రాను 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 నిర్లక్ష్య స్వభావం వల్ల వారు చరిత్రహీనులుగా మిగిలిపోయారు. వారిలో మొదటి వారు మనకు బాగా తెలిసిన వ్యక్తి సంసోను. న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయం 1వ వచనం, 16వ అధ్యాయం 1వ వచనం, 16వ అధ్యాయం 4వ వచనం మనం బాగా చదివితే, సంసోను తిమ్నాతుకు వెళ్ళాడు. ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతిని చూచాడు, పెండ్లి చేసుకున్నాడు. ఏమయ్యా సంసోను, అసలు నువ్వు ఎందుకు పుట్టావు? నీవు ఒక కార్యం కొరకు పుట్టావు. నీవు నాజీరు చేయబడిన వాడవు. దేవుని పని చేయడానికి కోసం నువ్వు పుట్టావు. దేవుని పిల్లలను రక్షించడం కోసం నువ్వు పుట్టి తిమ్నాతుకు ఎందుకు వెళ్ళావయ్యా? తిమ్నాతు అంటే ఫిలిష్తీయుల ప్రాంతం.
అక్కడికి వెళ్ళి ఫిలిష్తీయుల కుమార్తెలు ఒకదాన్ని చూచి పెండ్లి చేసుకున్నాడు. తర్వాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యను ఒకదాన్ని చూచి ఆమె యొద్దకు చేరాడు. పిమ్మట షోరోకు లోయలోనున్న దెలీలా అను స్త్రీ దగ్గరికి చేరి ఆమెను మోహించాడు. ఇంత పెద్ద బలాఢ్యుడు, ఇంత చిన్న నిర్లక్ష్యం. ఎంత బలాఢ్యుడంటే గాడిద దవడ ఎముకతో 1000 మందిని చంపిన వీరుడు ధీరుడు. అలాంటి బలాఢ్యుడికి ఇంత చిన్న బలహీనత. ఏంటయ్యా బలహీనత అంటే స్త్రీలను చూస్తే వ్యామోహిస్తాడు, స్త్రీలోలుడు. తిమ్నాతు ఇశ్రాయేలు దేశానికి బోర్డరు, సరిహద్దు ప్రాంతం. గాజా ఫిలిష్తీయుల దేశంలో ఆ బోర్డర్ తర్వాత వచ్చే ప్రాంతం. షోరోకు లోయ మధ్య ప్రాంతం. చూడండి ఎక్కడికి వెళ్ళాడు? మెల్లమెల్లగా ఈ నిర్లక్ష్యం మొదట బోర్డర్ వరకు చేర్చింది, తర్వాత బోర్డర్ దాటిలా చేసింది, తర్వాత మధ్యలోకి తీసుకెళ్ళింది. ఏంటది? చిన్న నిర్లక్ష్యం. సాతానుగాడు ఒక వ్యక్తిని వెనువెంటనే ఒకేసారి పాప ఊబిలోకి తీసుకెళ్ళడం. మొదట చేపకు వెరేసినట్లుగా మొదట కొంత వెరేస్తాడు. కొంత వెరేయగానే మనం కొంచెం ముందుకెళ్తాం చేపలాగా, ఇంకొంచెం లాగుతాడు, ఇంకొంచెం లాగుతాడు. అలా మెల్లమెల్లగా ఆశ చూపించి మధ్య భాగంలోకి, పాపపు ఊబిలోకి దించుతాడు. ఫిలిష్తీయులకు ఇశ్రాయేలుకి బోర్డర్ ప్రాంతం తిమ్నాతు, ఎల్లకూడని ప్రాంతం తిమ్నాతు. తిమ్నాతు అంటే వేశ్యలు ఉండే ప్రాంతం. మనకు బాగా తెలుసు. యూదా తిమ్నాతుకి వెళితే అక్కడ వేశ్య వేషం వేసుకుని ఎవరు వచ్చారు? తామారు వచ్చింది. అక్కడ తిమ్నాతులో వేశ్యలు తిరుగుతూ ఉంటారు. వేశ్యలు తిరిగే ప్రాంతంలోకి ఈ నాజీరు చేయబడిన పరిశుద్ధుడికి ఏం పని? నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? బోర్డర్కి వెళ్తే శత్రువుల దగ్గరికి వెళ్ళి శత్రువుల్ని జయించి రావాలి. కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు? తిమ్నాతుకు వెళ్ళావు. తిమ్నాతు వేశ్యలు ఉండే ప్రాంతం. ఆ తిమ్నాతు అనే ఊరికి వెళ్ళి ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకదానిని చూచి పెండ్లి చేసుకున్నాడండి. అసలు ఇశ్రాయేలీలు ఏ జాతి ప్రజలను వివాహం చేసుకోకూడదు. ఆ ఇశ్రాయేలులో ఉన్న పిల్లలనే చేసుకోవాలి. ఈయన తిమ్నాతు వెళ్ళి ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు. గాజాకు వెళ్ళి వేశ్యతో సంబంధం పెట్టుకున్నాడు. షోరోకులోకి వెళ్ళి దెలీలాను స్త్రీతో చేరి ఆమెను మోహించాడు. ఎక్కడికి వెళ్ళు స్త్రీలను చూడటమే ఆయన పని. సహోదరి సహోదరుడా, నీ యొక్క ఆధ్యాత్మికమైన జీవితం కూడా సేమ్ సిమిలర్గా ఇలాగనే ఉంటుంది.
సాతానుగాడు మెల్లగా మొబైల్ ఓపెన్ చేపిస్తాడు. నువ్వు మొబైల్ తీయగానే నువ్వేమనుకుంటావంటే వాక్యం చదువుదాం అనుకుంటావు, వాక్యం విందాం అనుకుంటావు. మెల్లగా ఏదో ఒక నోటిఫికేషన్ పంపిస్తాడు, అదేంటో చూద్దామని ఓపెన్ చేస్తావు నువ్వు. అలా మెల్లగా అది చూచి ప్రక్కనే కనిపిస్తున్న ఇంకొక నోటిఫికేషన్ రాగానే అలా నువ్వు జబర్దస్త్ షోలోకో లేకపోతే ఎంటర్టైన్మెంట్ షోలోకో ఆ షోలోకి ఈ షోలోకి దిగిపోతావు. మెల్లగా వినాలనుకున్న వాక్యం ఎడిపోయిందో తెలియదు, అసలు నువ్వు ఎందుకు ఫోన్ ఓపెన్ చేసావో తెలియకుండానే 2-3 గంటలు గడిచిపోయింది. కళ్ళను మలినం చేసుకుంటున్నావు, ఒళ్ళును మలినం చేసుకుంటున్నావు. కళ్ళు పాడైతే ఒళ్ళు కూడా పాడైపోయింది, కళ్ళు అపవిత్రమైతే ఒళ్ళు కూడా అపవిత్రమైంది. యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, నీ దేహమునకు నీ కళ్ళే దీపం. నీ కళ్ళు చెడిపోయినాయా, నీ ఒళ్ళు కూడా చెడిపోయింది. సహోదరి సహోదరుడా, చిన్న చిన్న వాటికి నీవు అవకాశం ఇస్తే పెద్ద పెద్ద వాటిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్న చిన్న వాటిలో నువ్వు నిర్లక్ష్యము చేస్తే పెద్ద పెద్ద అపజయాలకు అవి కారణం అవుతాయి. మీలో ఎంతమంది టీవీలు చూస్తున్నారు? చేతులు ఎత్తండి నిజాయితీగా. మీలో ఎంతమంది రోజు సినిమాలు చూస్తారు, జబర్దస్త్ షోలు చూస్తారు, డ్రామా కంపెనీలు, ఆ కంపెనీలు, ఈ కంపెనీలు, చెత్త చెదారం అంతా ఎవరెవరు చూస్తారు? ఎత్తాలు చేయి. నేను చూడకపోవచ్చు కానీ ప్రభు చూస్తున్నాడు. ఇప్పుడు మీరు సినిమాలు చూస్తూ దేవునికి ఆ హేయమైన కార్యాలు చేస్తూ నా జీవితంలో కార్యం చేయి ప్రభు అంటే అది ఎలా సాధ్యమైంది? ఇక మీ గురించి ఎంత ప్రార్థన చేసినా ఏంటి ఉపయోగం? కాబట్టి సహోదరి సహోదరుడా, హేయమైన వాటిని వదిలిపెడితే పవిత్రమైనవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. దయచేసి గమనించాలి. చిన్న చిన్నవే కదా అని మీరు అవకాశాలు ఇస్తే, నిర్లక్ష్యముగా మీరు వాటి విషయంలో వ్యవహరిస్తే అవి మీ పెద్ద పెద్ద జీవితాన్ని నాశనం చేస్తుంది. జాగ్రత్త. ఆకాశంలో ఒక నక్షత్రంలాగా వెలిగిన ఈ సంసోను సాతానుగాడు ఇలా చేయబట్టుకొని కిందికి లాగి కాళ్ళ కిందేసి త్రొక్కాడు. మన బ్రతుకులు అలా మారకముందే మార్చుకుందాం, మార్చుకుందాం, మన జీవితాలు మార్చుకుందాం. రెండో వ్యక్తి ఎవరో తెలుసా? దావీదు. దావీదు అంటాడు, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారమగునుగాక అని ప్రార్థన చేసే దావీదు ప్రతిరోజు సాయంకాలం ప్రార్థన చేస్తాడు. ఆ రోజు మాత్రం సాయంత్రం మిద్దె మీద అటు ఇటు తిరిగాడు. అప్పుడే ఒక స్త్రీ స్నానం చేయడం చూశాడు.
ఆ స్త్రీని మోహించాడు, ఊరుకోలేదు. అంతటితో ఆగక ఆమెను రప్పించుకొని ఆమెతో పాపం చేశాడు. ఉండవలసిన చోట నువ్వు ఉండకపోతే ఉండకూడని చోట సాతానుగాడు నిన్ను ఉంచుతాడు. చేయవలసిన పని నువ్వు చేయకపోతే చేయకూడని పాపాన్ని సాతానుగాడు నీతో చేయిస్తాడు. నువ్వెక్కడుండాలి దావీదు? సాయంకాలం చేతులెత్తుట నైవేద్యం లాంటిది అన్నావు కదా, ప్రార్థన చేయాల్సిన నువ్వు మధ్య మీద నీకేం పని? చాలామంది యవనస్తులు ఏం పని చేస్తారంటే టైం పాస్ అని మిద్దెల మీద తిరుగుతారు, అదే వాళ్ళ కొంప ముంచేది. రోడ్ల మీద తిరుగుతారు, అదే వాళ్ళ కొంప ముంచేది. టైం పాస్ అని మాల్స్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, అదే వాళ్ళ కొంప ముంచిద్ది. చేయకూడని పని నువ్వు చేస్తూ ఉంటే సాతానుగాడు నీ చేత చేయకూడని పనులన్నీ చేయిస్తాడు. చిన్న చిన్నవే కదా అని నువ్వు అవకాశం ఇస్తే వాడు పెద్ద పెద్ద పాపాల్లోకి తీసుకెళ్ళి ముంచుతాడు. ఈరోజు ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది బ్రదర్, వాక్యం చదవకపోతే ఏమవుతుందిలే అనే చిన్న చిన్న నిర్లక్ష్యాలు చూపిస్తే సాతానుడు నీ జీవితంలో మాయని మచ్చను మిగులుస్తాడు. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయము అని ప్రార్థించే దావీదు, తన కన్నుల ఎదుట దేవుని కృప ఉంచుకొని ప్రార్థించే దావీదు అంత పెద్ద పాపానికి ఒడిగట్టడానికి అతడు చూపించిన చిన్న అవిధేయతే కారణం. ఏదైతే నువ్వు చూస్తావో అదే చేయటానికి ప్రేరేపించబడతావు. దేనినైతే నీవు చూస్తావో దానికి అలవాటు పడిపోతావు. దేనినైతే నువ్వు అలవాటుతో చేస్తావో దానికి బానిస అవుతావు. దేనికైతే బానిస అవుతావో దానికి బందీ అవుతావు. మర్చిపోవద్దు. నిన్నటి భక్తి ఈరోజు నిన్ను రక్షించలేదు. ఈరోజు భక్తి రేపు నిన్ను రక్షించలేదు. ఏ రోజు భక్తి ఆ రోజే, ఏ రోజు మన్నా ఆ రోజే తినాలి. నిన్నటిది ఈ రోజు తింటే కుళ్ళిపోయింది. ఏ రోజు చేసిన ప్రార్థన ఆ రోజుకే నీ ఆత్మీయ జీవితాన్ని పటిష్టంగా కాపాడిద్ది. చిన్న చిన్న అవిధేయతలను దాటివేయడానికి కృప చూపిద్ది. పాపం చేసి ఏమి ఎరగనట్లుగా అందరిలాగా మందిరానికి వెళ్ళాడు, మనలాగే పాటలు పాడాడు, ప్రార్థన చేశాడు, ఏమి ఎరగనట్లుగా కపటంగా నటించాడు. కపట నడకలు నడవకుండా నన్ను కనిపెట్టు దేవా అని ప్రార్థిస్తాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళి దావీదు ఇలా కపటంగా ప్రార్థించడం వలన అతని వాత వేయబడిన మనస్సాక్షికి అది నిదర్శనంగా కనిపిస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన విమోచనను కలుగు చేస్తుంది. ఒకవేళ తెలిసి తెలియకుండా పాపము చేస్తే దేవుని సన్నిధికి వచ్చి పశ్చాత్తాపపడి, ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని నువ్వు పశ్చాత్తాపపడితే ఆ రక్షణార్థమైన విమోచన నీకు కలుగుతుంది. నీళ్లల్లో నుండి బయటపడ్డ చేప ఏ విధంగా అయితే విలవిలా కొట్టుకుంటుందో అదేవిధంగా ప్రతి క్షణం కూడా చిన్న చిన్న అవిధేయతలను బట్టి, చిన్న చిన్న పాపాలను బట్టి వెంటనే దేవుని సన్నిధికి వచ్చి చేప పిల్లలాగా, ఒడ్డును పడిన చేప పిల్లలాగా విల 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 కొట్టుకొని దేవుని సన్నిధిలో ఏడవాలి. సహోదరి సహోదరుడా, దయచేసి ప్రతి పాపాన్ని సులువుగా చిక్కులు పెట్టు చిన్న చిన్న పాపాలను వదిలిపెట్టాలి. నిన్ను పరిశుద్ధునిగా మార్చేది నీలో ఉన్న పశ్చాత్తాపమే, గుర్తుపెట్టుకో. మళ్ళీ నిన్ను పరిశుద్ధత వైపుకు తీసుకొచ్చేది నీలో ఉన్న పశ్చాత్తాపం. దావీదు జీవితంలో మాయని మచ్చ ఏంటో తెలుసా? అతడు బత్షెబతో పాపం చేశాడు, తన భర్తను చంపాడు. సహోదరి సహోదరుడా, చిన్న అవిధేయతకు దావీదు చోటిచ్చి ఒక నక్షత్రంలాగా నేల రాలివేయబడ్డాడు. సాతానుగాడు చిన్న అవకాశాలు ఇచ్చి అలా ఆకాశంలో ఒక వెలుగు వెలుగుతున్న నక్షత్రాన్ని క్రిందికి లాగి కాళ్ళకందేసి త్రొక్కుతున్నాడు. మన బ్రతుకులు సాతానుగాడి చేతిలో చిదివిమేయబడక ముందే సహోదరి సహోదరుడా, మన ఆధ్యాత్మిక జీవితంలో చిన్న చిన్న అవిధేయతల్ని వెంటనే ఏం చేయాలి తెలుసా? వదిలిపెట్టి మన పాపాలను ఒప్పుకోవాలి. మూడో వ్యక్తి కయీను. దేవునికి మొట్టమొదట బలిపీఠం కట్టిన వ్యక్తి ఈ కయీను. ఎంత గొప్ప అద్భుతం కదా! దేవునికట మొట్టమొదటగా బలిపీఠం కట్టి దేవునికి బలి అర్పించిన వాడు ఈ కయీను. దాని తర్వాతనే అది చూసి హేబేలు కూడా బలిపీఠం కట్టాడు. బలిపీఠం కట్టి దేవునికి బలి అర్పించాలన్న జ్ఞానమున్న ఈ కయీను ఎలాంటి అర్పణ అర్పించాలో మినిమం కామన్ సెన్స్ లేకుండా పోయింది. హేబేలు అర్పణను దేవుడు అంగీకరించాడు, కయీను అర్పణను దేవుడు తిరస్కరించాడు. కయీను తన తమ్ముని మీద అసూయ పెంచుకున్నాడు. అతడు మూర్తి ముడుచుకొని దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోయాడు. దేవుడు అన్నాడు, కయీను, నువ్వెందుకయ్యా మూతి ముడుచుకున్నావు? నువ్వు సత్క్రియ చేసిన ఎడలా తల ఎత్తుకుంటావు కదా, సత్క్రియ చేయని ఎడలా వాకిట పాపం పొంచి ఉండును కదా కయీను అని అంటే, అంత చెప్పినా గాని కయీను దిద్దుకోలేదు. చిన్న అవిధేయతే, అసూయ అతనిలోకి ప్రవేశించి మెల్లమెల్లగా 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 లాగి అతనిని ఒక గొప్ప నరహంతకుణ్ణి చేసింది. హృదయ కాఠిన్యతకు గురి అయ్యాడు. చిన్న అసూయకు నువ్వు అవకాశం ఇస్తే అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా నీ శరీరం అంతా పాకి నీ హృదయ కాఠిన్యానికి కారణమవుతుంది. హృదయ కాఠిన్యం కలిగిన వాడికి ఎంత చెప్పినా వాడు వినడో. చూసావా? మొట్టమొదటి నరహంతకుడు, రాయితో కొట్టి ఒక వ్యక్తిని చంపాలని కనిపెట్టిన వ్యక్తి కయీను. సహోదరి సహోదరుడా, చిన్న అసూయకి నీ జీవితంలో అవకాశం ఇస్తే ఈరోజు వెంటనే తీర్మానం తీసుకో. ప్రభువా, నా జీవితంలో ఈ చిన్న అవిధేయతను, ఈ చిన్న అసూయను తొలగించు ప్రభువా అని దేవుని సన్నిధిలో ఇప్పుడే ప్రక్షాళన చేసుకో. లేదంటే కయ్యూనులాగా కిందకు లాగబడి త్రొక్కబడతాం, చరిత్రహీనులుగా మనం మిగిలిపోతాం. నాలుగో వ్యక్తి సొలొమోను. సొలొమోను తన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో కూడా గొప్ప జ్ఞానవంతుడిగా ఒక వెలుగు వెలిగినవాడు. కానీ ఇతడు కూడా స్త్రీలోలుడు. ఎవరైనా అందమైన స్త్రీ కనపడితే వివాహం చేసుకోవడమే తీసుకుపోయి. ఏమండి సొలొమోను గారు ఒక్కదానితోనే ఏకలేక జనాలు కోర్టుల చుట్టూ తిరుగుతుంటే నీకెందుకంటే ఇంతమంది భార్యలో, కనీసం ఇశ్రాయేలు స్త్రీలను చేసుకున్నా కొంతైనా ఆత్మీయను కాపాడుకునేవాడు. అవిశ్వాసులైన స్త్రీతో జోడీగట్టి దేవుణ్ణి వదిలిపెట్టి విగ్రహాల వైపు తిరిగాడు. దేవుడు 2 సార్లు దర్శించి, సొలొమోను నా కుమారుడా మార్చుకో అని అతన్ని హెచ్చరించినా అతని వాత వేయబడిన కఠినమైన మనసు విగ్రహాల వైపు తిరిగి నాశనం అయిపోయాడు. సొలొమోను జీవితం స్టార్టింగ్లో వైభవంగా ఉంది, కానీ ఎండింగ్కి వచ్చేసరికి ఏమంటాడు తెలుసా? వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ఇంత అనుభవించి చివరికి ఏమంటాడు తెలుసా? వ్యర్థం, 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 సమస్తము వ్యర్థం అని అన్నాడు. కానీ ప్రభు వైపు నువ్వు గురి పెడితే నీ బ్రతుకు పరమార్థం ఏంటో నీకు తెలుస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారి 12 మంది శిష్యుల్లో ఒకడు ఇస్కరియోతు యూదా. అతడు ఒకే రోజులో ధనాపేక్ష కలిగి ప్రభువును వదిలిపెట్టలేదు, ప్రభువుని అప్పగించలేదు. డబ్బు సంచి చేత పట్టుకున్న దగ్గర నుంచి బైబిల్లో రాయబడిన మాట, నాట నుండి అతనిలో ఎవరు ప్రవేశించారు? ధనాపేక్ష. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ఇక నాట నుండి దొంగిలించడం మొదలుపెట్టాడు. కొంచెం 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 కొంచెం, చివరికి 30 వెండి నాణ్యాలకి ప్రభువునే అమ్ముకున్నాడు. ప్రభువు అతన్ని హెచ్చరించాడు, మీలో ఒకడు నన్ను 30 వెండి నాణ్యాలకు అమ్ముకున్నాడు అని చెప్తే ఏమన్నాడు తెలుసా? నేనా నేనా నేనా, నువ్వే అని చెప్పినా, దేవుడు సూటిగా నువ్వే అని చెప్పినా, ప్రభువు నువ్వే అని చెప్పినా అతడు పెడచెవిని పెట్టి నిర్లక్ష్యంగా వెళ్ళిపోయాడు, తీరు మార్చుకోలేదు. క్రైస్తవ పండితులు ఏమంటారు తెలుసా? 14 పత్రికలు రాసిన పౌలు గారి ప్లేసు ఇస్కరియోతు యూదాదేనట. మీరు ఇండియన్ యూనియన్ గవర్నమెంట్లో మీరు చూస్తే ప్రైమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్, తర్వాత ఫైనాన్స్ మినిస్టర్.
చూసారా, ఇలాంటి గొప్ప స్థానము ఫినాన్స్ మినిస్టర్ది. ట్రెజరర్కి అంత గొప్ప ప్రాధాన్యత ఉంటుంది. ఇస్కరియోతు యూదా ఫినాన్స్ మినిస్టర్ లాంటోడు, ఒక మంచి ప్రాధాన్యత ఉన్న వ్యక్తి. డబ్బు సంచి తన దగ్గరే ఉంటుంది. ఒక ట్రెజరర్గా పనిచేశాడు. ఎక్కువ మంది చెడిపోయేది ఎవరో తెలుసా? ట్రెజరర్సే. డబ్బు సంచి ఎవరి దగ్గర ఉంటుందో వాడు ఎక్కువగా చెడిపోతాడు. ఇక ఎవడు మాట్లాడో కొంచెం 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 దొంగిలిస్తానే ఉంటాడు ట్రెజరర్. ఇలాంటోడు ఇస్కరియోతు యూదా. దేవుడు ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. ఒక మంచి అపోస్తుడు అవ్వాల్సిన ఇస్కరియోతు యూదా ఏమయ్యాడు తెలుసా? చివరికండి ఒక సాధారణమైన వ్యక్తిలాగా ఉరేసుకొని చచ్చిపోయాడండి. పొట్ట పగిలి ప్రేగులు బయటకు వచ్చి చచ్చాడు. ఏమయ్యా ఇస్కరియోతు యూదా, ఒకే రోజు నువ్వు ఉరేసుకొని చచ్చావా? ఒకే రోజు సాతానుగాడు నిన్ను లాక్కెళ్ళి ఉరేసుకొని లాగా చేశాడా? లేదు, మెల్లమెల్లగా లాగాడు. సహోదరి సహోదరుడా, చిన్న చిన్న లోపాలను నువ్వు నిర్లక్ష్యం చేస్తే పెద్ద పెద్ద పాపాలకు దారితీస్తుంది. చిన్న చిన్న అవిధేయతలను చూపిస్తే పెద్ద పెద్ద పాపాలు చేయటానికి, నీ శరీరాన్ని మలినం చేసుకోవడానికి కారణమవుద్ది. ఇంత చిన్న నిప్పు అంత పెద్ద అడవిని తగలబెట్టినట్లు, ఇంత చిన్న ఈగ బుక్కవాణిలోని అంత విస్తారమైన తైలాన్ని నాశనం చేసినట్లు, మలినం చేసినట్లు నీ ఆత్మీయ జీవితాన్ని చెరిపివేసేది, నాశనం చేసేది ఏంటో తెలుసా? చిన్న లోపాలే, చిన్న చిన్న నిర్లక్ష్యాలే. వాటిని ప్రభు సన్నిధిలో ఎప్పటికప్పుడు ఒప్పుకుంటే క్షమించబడతాం. ప్రతి నిమిషం నీ మాట, నీ చూపు, నీ తలంపు, నీ నడక, నీ పడక పరీక్షించుకోవాలి. యాక్సిడెంట్లుగా జరిగే విషయాల కొరకు నేను మాట్లాడటం లేదు. అదే పనిగా చూసే నీ చూపు గురించి మాట్లాడుతున్నాను. అదే పనిగా నువ్వు చూసే టీవీ గురించి మాట్లాడుతున్నాను, మొబైల్ గురించి మాట్లాడుతున్నాను. అదే పనిగా నువ్వు చేసే దుష్కార్యాల గురించి మాట్లాడుతున్నాను. పదే పదే నువ్వు చూస్తున్నావంటే, పదే పదే వాటి గురించి మాట్లాడుతున్నావంటే అక్కడే నీ హృదయం ఉంది. అదే నీ కన్నుల నుండి వ్యాపించి నీ హృదయాన్నంతా ఆక్రమించుకొని నీ శరీరాన్ని మలినం చేస్తుంది, పాపములోనికి వీడ్చుకొని వెళ్తుంది. పాపం వల్ల వచ్చు జీతం మరణం. సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యం నీ దగ్గరకు వచ్చింది. వాక్యము సంసోను దగ్గరకు వచ్చినప్పుడు సంసోను మారలేదు. వాక్యము సొలొమోను దగ్గరకు వచ్చినప్పుడు సొలొమోను మారలేదు. వాక్యము కయ్యూను దగ్గరకు వచ్చినప్పుడు కయీను మారలేదు. వాక్యము ఇస్కరియోతు యూదా దగ్గరకు వచ్చినప్పుడు ఇస్కరియోతు యూదా కూడా మారలేదు. అద్భుతం. కానీ అదే వాక్యము దావీదు దగ్గరకు వచ్చినప్పుడు వెంటనే దావీదు పశ్చాత్తాపపడ్డాడు, ప్రాధేయపడ్డాడు, క్షమించమని అడిగాడు. దావీదు క్షమించమని అడిగి దేవుని సన్నిధిలో ఒప్పుకొని కన్నీరు విడిచాడు. క్షమించమని అడిగిన దావీదు రక్షించబడ్డాడు. యేసుక్రీస్తు వంశావళిలో ఆయన రెండో వ్యక్తిగా రాయబడ్డాడు. అబ్రహాము కుమారుడైన దావీదు. ఎంత అద్భుతం! ఈ మధ్యలో ఉన్న లిస్ట్ అంతా ఎగిరిపోయింది. పాపములను ఒప్పుకుంటే నువ్వు రక్షించబడతావు. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి ఒప్పుకున్నాడు, కప్పుకొనక ఒప్పుకొని దేవుని సన్నిధిలో ప్రాధేయపడ్డాడు. కాబట్టి దావీదుకి మళ్ళీ తన కోల్పోయిన ఆ ప్రాధాన్యత, ఆకాశ నక్షత్రములలో ఒక నక్షత్రములాగా, అద్భుతమైన నక్షత్రములాగా ఒక వెలుగు వెలుగుతున్నాడు. మిగతా వాళ్ళందరూ ఆకాశము నుండి రాలిపోయి సాతాను కబంధ హస్తాలలో చిక్కి కాలితో త్రొక్కి వేయబడి జీవితాలను నాశనం చేసుకున్నారు. అందుకే వారు చరిత్రహీనులయ్యారు. నువ్వు చరిత్రహీనుడు అవ్వకుండా ఉండాలంటే వాక్యము నీ దగ్గరకు రాగానే వెంటనే నువ్వేం చేయాలి? పాపాలు ఒప్పుకోవాలి. క్షమించు ప్రభువా, ఈ వాక్యం నాతో మాట్లాడింది, యేసునామమున నా పాపపు జీవితాన్ని నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాను, వదిలిపెడుతున్నాను, ప్రక్షాళన గావించుము తండ్రి అని అను. నా ప్రభు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. బైబిల్లో యోబు గ్రంథము 14వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టాడు. ఎవరు పుట్టారు? యేసుక్రీస్తు అండి. దావీదు ఒక పాపిష్టి జీవితాన్ని జీవించినా ఆ పాప సహితుల్లో నుండి పాపరహితుడు యేసుక్రీస్తు పరిశుద్ధుడు పుట్టాడు. ఎస్, నువ్వు ఒకవేళ ఈరోజు పాపాలు చేస్తూ ఉన్నావు కదా, నీ పాపాలను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే నీ కుటుంబంలో పాపరహితులు బయలుదేరతారు, నీ కుటుంబంలో నుండి పరిశుద్ధులు బయలుదేరతారు, నీ కుటుంబంలో నుండి ప్రవక్తలు బయలుదేరతారు, నీ కుటుంబంలో నుండి ఆశీర్వాదానికి కర్తలు బయలుదేరతారు. పాపరహితులు నీ కుటుంబంలో నుండి బయలుదేరుతంటే అది లోక కళ్యాణం కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధమైన అయితే త్యాగాలు చేశాడో అలాంటి త్యాగపూరితమైన వ్యక్తులు నీ కుటుంబంలో నుండి, నీ వంశావళిలో నుండి బయలుదేరతారు. దావీదు వలె ఈరోజు నువ్వు పాపాలు ఒప్పుకుంటే నీ కుటుంబంలో నుండి పాపరహితులు, పరిశుద్ధులు, ప్రవక్తలు బయలుదేరతారు. సహోదరి సహోదరుడా, అప్పుడు నీ కుటుంబ చరిత్ర నఖముఖములో వ్యాపిస్తుంది. దావీదు చరిత్ర, దావీదు గురించి 100 ప్రసంగాలలో 50 ప్రసంగాలు లేదా 70 ప్రసంగాలు దావీదు గురించే ఉంటాయి. 70% సేవకులు దావీదు గురించి ఏదో ఒక కీర్తనలోనో లేకపోతే తన జీవితంలో జరిగిన కార్యాల్లోనో ఏదో ఒకటి తీసుకొని ఎక్కడో ఒక్కడ చెబుతూనే ఉంటారు దావీదు గురించి. సహోదరి సహోదరుడా, చరిత్ర కలిగిన వాడు దావీదు. దేవుడు ఏమని సాక్ష్యం ఇచ్చాడో తెలుసా? దావీదు బత్షెబా విషయంలో తప్ప మరి ఏ విషయంలో పాపం చేయలేదు. ఆ బత్షెబా విషయంలో తప్ప ఎందుకన్నాడు తెలుసా? ఆ విషయంలో దావీదు పాపాన్ని ఒప్పుకున్నాడు. అది తెలియజేయాలనే దావీదు విషయంలో దేవుడు ఆ మాట బైబిల్లో రాయించాడు. నీ జీవితంలో కూడా పలానా పాపాన్ని ఒప్పుకున్నది, పలానా పాపాన్ని అతడు ఒప్పుకున్నాడు కప్పుకొనక అని దేవుడు గుర్తెరగాలి అంటే సహోదరి సహోదరుడా, నువ్వు మార్చుకోవాలి. ఒకప్పుడు నా కొడుకు వ్యర్థమైన మాటలు మాట్లాడేవాడండి, నా కోడలు సీరియల్స్ చూసేదండి, మా అమ్మ సీరియల్స్ చూసేదండి, ఇప్పుడు మానేసింది. ఈ సాక్ష్యం నీకు రావాలి. అప్పుడే చరిత్ర కలిగిన తల్లిగా, చరిత్ర కలిగిన తండ్రిగా నువ్వు మారతావు. ఏ నక్షత్రంలో బ్రతకాలని ఈరోజు కోరుకుంటున్నావు? దావీదులాగా పడిపోయినా తిరిగి లేచే నక్షత్రంలాగా బ్రతుకుతావా? జెకర్యా గ్రంథంలో మాట ఉంటుంది, నా శత్రువా, నా శత్రువా, పడిపోయినా మళ్ళీ నేను తిరిగి లేస్తా. ఒకవేళ ఈరోజు ఏ విషయంలో నువ్వు పడిపోయావో సహోదరి సహోదరుడా, మళ్ళీ తిరిగి లేవటానికి ఉవ్వెత్తును ఎగసే కెరటంలాగా తిరిగి లేచి ప్రభు కొరకు రోషముగా నిలబడి ప్రతి చిన్న చిన్న అవిధేయత, నిర్లక్ష్యాన్ని వదిలిపెట్టు. నువ్వు వదిలిపెట్టినట్లయితే నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు అద్భుతమైన కార్యాలు చూస్తావు. అట్టి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక.